తెలంగాణలోని బొగ్గు గనులను సింగరేణి సంస్థకే కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో జీఎం కార్యాలయాల ముందు కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షలు మంగళవారంతో రెండవ రోజుకు చేరుకున్నాయి. ఈ క్రమంలో ఆర్జీవన్ జీఎం కార్యాలయం ముందు మంగళవారం కొనసాగిన రిలే నిరాహార దీక్షల్లో జీడీకే టూ ఇంక్ లైన్కు చెందిన ఎనభై ఒక్క మంది కార్మికులు కూర్చున్నారు. వీరికి స్థానిక ఏఐటీయూసీ నాయకులు మడ్డి ఎల్లాగౌడ్, అరెల్లి పోషం, రంగు శ్రీనివాస్ పూలమాలలు వేసి దీక్షలను ప్రారంభించారు. యూనియన్ అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య శిబిరాన్ని సందర్శించి దీక్షకు మద్దతు పలికారు. ఈ సందర్భంగా సీతారామయ్య మాట్లాడుతూ తెలంగాణలోని బొగ్గు బ్లాకులను వేలం వేయడాన్ని వ్యతిరేకిస్తూ దశల వారీగా నిరసన ఆందోళన కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఏఐటీయూసీ సహా మూడు జాతీయ కార్మిక సంఘాల ప్రతినిధులు సోమవారం హైదరాబాద్లో కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డిని కలిసి తెలంగాణలో ఉన్న నూతన బొగ్గు గనులను వేలం వేయకుండా సింగరేణికి కేటాయించాలని వినతి పత్రం సమర్పించి చర్చించినట్లు తెలిపారు. ఈ చర్చల్లో కిషన్ రెడ్డి సానుకూలంగా స్పందించారని చెప్పారు. గత ప్రభుత్వాల విధానాల వల్ల ఆర్థిక దోపిడీ జరిగిందనే ఆలోచనతో ఎంఎండిఆర్ చట్టంలో మార్పు చేయడం జరిగిందని కిషన్ రెడ్డి చెప్పినట్లు పేర్కొన్నారు. ఏది ఏమైనా సింగరేణికి బొగ్గు గనులను ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని ముక్త కంఠంతో కోరడం జరిగిందని తెలిపారు. బొగ్గు గనులను సింగరేణికి కేటాయించేంత వరకు పోరాటాలను కొనసాగిస్తూనే ఉంటామని స్పష్టం చేశారు. జూలై పదిన అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయాల వద్ద, జూలై పదిహేడున హైదరాబాద్లో వేలం వేసే ఆఫీసు వద్ద ధర్నా నిర్వహించడం జరుగుతుందని ప్రకటించారు. కార్మికులు అధిక సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు.
హైదరాబాదులో వేలంపాట పెట్టే ప్రదేశంలో దీనికి వ్యతిరేకంగా ధర్నా చేయాలనేది నిర్ణయమైంది. దానిలో భాగంగానే మనం గోదావరిఖనిలో అన్ని ప్రాంతాల్లో కూడా ఈ యొక్క నిరాహార దీక్షలు చేయడం జరుగుతూ ఉంది. నాడు బొగ్గల వేలం ఏదైతే వచ్చిందో ఇది కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రెండు వేల పదిహేను సంవత్సరంలో తీసుకొచ్చిన చట్టం. దీన్ని ఆనాడు ఆనాడు అధికారంలో ఉన్నటువంటి టిఆర్ఎస్ పార్టీ కూడా ఈ బిల్లుని మద్దతు ఇచ్చి బలపరిచింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో బావులు వేలంపాటుకు వచ్చిన నాడు సింగరేణిలో అందరం కలిసి మూడు రోజులు సమ్మె చేశాం. ఆనాటి ప్రభుత్వం సింగరేణి యాజమాన్యాన్ని వేలంపాటులో పాల్గొనొద్దు అని చెప్పేసి ఆదేశించింది. దాని ప్రకారం సింగరేణి కంపెనీ ఈ వేలంపాటులో పాల్గొనలేదు. ఏదైతే ఆనాడు నాలుగు బావుల్ని వేలంపాటుకు పిలిస్తే రెండు బావులకి ఎల్లందులో ఉన్నటువంటి కోయగూడెం మైన్కేమో అరవిందో కంపెనీ వాడు టెండర్ వేసిండు. సత్తుపల్లిలో ఉన్నటువంటి ఓసీ త్రీకేమో అవంతిక కంపెనీ వాడు టెండర్ వేసిండు.
సింగరేణి టెండర్లో పాల్గొనకపోవడం వల్ల, ఇతర కంపెనీలు కూడా టెండర్ వేయకపోవడం వల్ల సింగిల్ టెండర్ అయినప్పటికీ కూడా ఎల్లందు మైన్ని అరవిందోకి అలాట్మెంట్ చేశారు. సత్తుపల్లిని మైన్ని అవంతిక కంపెనీకి ఇచ్చారు. దీనిలో రహస్యం ఏంటంటే అరవిందో కంపెనీ ఎవరిదంటే కవిత గారితో కలిసి ఢిల్లీలో లిక్కర్ బిజినెస్ చేసినటువంటి శరత్ చంద్రారెడ్డి గారిది. అంటే కవిత గారి బిజినెస్ పార్ట్నర్ అయిన శరత్ చంద్రారెడ్డి అరవిందో కంపెనీకి ఎల్లందు బాయ్ ఇప్పించడం కొరకు ఆనాటి ప్రభుత్వం సింగరేణిని టెండర్లో పాల్గొనొద్దని ఆదేశించింది. గవర్నమెంట్ మారింది, కొత్త గవర్నమెంట్ వచ్చింది. రాగానే ఏఐటీసీగా కమ్యూనిస్ట్ పార్టీగా ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోయాం. ఎల్లందు ట్రైబల్ ఏరియా, అది వన్ ఆఫ్ సెవెంటీ యాక్ట్ ఉన్నటువంటి ఏరియా, అక్కడ వేరే వాళ్ళు బొగ్గు తీయకూడదు. ట్రైబల్ యాక్ట్ ఉన్న ఉన్నటువంటి ఏరియాలో అయితే సింగరే గవర్నమెంట్ కంపెనీ తీయాలి, లేదా అంటే ట్రైబల్ సొసైటీ తీయాలి. కానీ అరవిందో కంపెనీకి ఇవ్వడం అది చట్టవిరుద్ధంగా రద్దు చేయాలని చెప్పేసి కోరాం. సత్తుపల్లిలో ఓపీ తీస్తే దాని చుట్టూ సింగరేణి కంపెనీకి సంబంధించిన భూములే ఉన్నాయి, వాటిల్లోనే ఓపీ పోయాల్సి వస్తుంది. కానీ సింగరేణిలో ఓపీ పోనీయకపోతే అరవై అవంతిక కంపెనీ కూడా తీయలేడు. కాబట్టి దాన్ని కూడా రద్దు చేయాలని చెప్పేసి కోరాం. నిన్ననే ఏఐటీసీ యూనియన్ ఇంకా కొన్ని సంఘాలు కలుపుకొని బొగ్గల శాఖ మంత్రి కిషన్ రెడ్డి గారిని హైదరాబాద్లో కలిశాం. నేను, మన యూనియన్ ప్రధాన కార్యదర్శి రాజకుమార్ గారు మేము కలిసి కలిశాం. కలిసిన సందర్భంలో వారికి చెప్పాం, గతంలో రెండు అలాట్మెంట్ ఏదైతే అయినాయో అది చట్టవిరుద్ధం, వాటిని రద్దు చేసి సింగరేణికి ఇవ్వండి. అట్లాగే ఈ యొక్క శ్రావణపల్లి మైన్కి ఎవరు టెండర్ వేయట్లేదు, ఇప్పటివరకు నాలుగు సార్లు పిలిచిన ఎవరు రాలేదు, దాన్ని కూడా నామినేటెడ్ పద్ధతుల్లో సింగరేణికి ఇవ్వండి, కేకే సిక్స్ అది కూడా అని అడిగాం. కిషన్ రెడ్డి గారు కూడా పాజిటివ్గానే స్పందించారు. ఆయన మేము చట్టగా చట్ట చట్టానికి లోబడి అవకాశం ఉన్న మేరకు సింగరేణికి మేము అలాట్మెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. మేము చెప్పాం, చట్టంలో కూడా ఎట్లా అవకాశం ఉందో చెప్పాం. మూడు సార్లు కంటే ఎక్కువ టెండర్లు పిలిచిన ఎవరు రాకపోతే సింగరేణికి పబ్లిక్ సెక్టర్కి ఇవ్వచ్చు. అట్లనే ఎల్లందు సత్తుపల్లి కూడా చట్టవిరుద్ధంగా ఉన్నాయి కాబట్టి వాటిని కూడా రద్దు చేసి సింగరేణికి ఇవ్వండి. ఈ నాలుగు బావులతో పాటు ఇప్పుడు కొన్ని పాత బావిలే కానీ ఎక్స్టెన్షన్ రాక ఆగిపోయినాయి. రామకృష్ణాపురం ఓసీ కానీ, కొత్తగూడెం వీకే సెవెన్ కానీ, ఎల్లందు జేవిఆర్ఓసి జేకేఓసి వన్ ఏదైతే రొంపేడు మైన్ ఉందో అది కానీ, మణుగూరులో ఓసీ టూ ఏదైతే డిప్ సైడ్ ఎక్స్టెన్షన్ ఉందో, ఈ నాలుగిటికి గనక కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇస్తే ఇవి నాలుగు, అవి ఒక నాలుగు ఎనిమిది, తాడిచెర్ల టూ మైన్ ఒకటి వస్తే తొమ్మిది, ఈ తొమ్మిది బావులు వస్తే సింగరేణి ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాలు లైఫ్ ఉంటుంది. మీరు తెలంగాణ బిడ్డ, మీరు బొగ్గల శాఖ మంత్రిగా రావడం సంతోషం. మీరు మాకు ఇది ఇప్పియాలి.
ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ, సిపిఐ ప్రజా సంఘాల నాయకులు ఎంఏ గౌస్, మద్దెల దినేష్, తాని రాజాబాబు, ఒన్నాల లక్ష్మీనారాయణ, దాసరి శ్రీనివాస్, బిట్టు వెంకటేశ్వర్లు, చెప్యాల మహేందర్రావు, జనగామ జగదీశ్వర్, పడాల కనకరాజు, రేడికుట్ల ప్రీతం, ఆఫీసు కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.